ద్వితీయోపదేశ కాండము 12వ అధ్యాయము 5వ వాక్యాన్ని నేను చదువుతున్నాను, మీరు గమనించండి. మీ దేవుడైన యెహోవాను గూర్చి, ఓకేనా? మీ దేవుడైన యెహోవా మీ సమస్త గోత్ర స్థానములలో తన నామము స్థాపించుకొనుటకు నివాస స్థలముగా ఏర్పరచుకున్న స్థలమును వెతుకుడి, లేదంటే వెతికి అక్కడికే యాత్ర చేయుచుండవలెను. అక్కడే మీరు మీ దహన బలులను, మీ బలులు, మీ దశమ భాగములను ప్రతిష్టములుగా మీరు చేయు నైవేద్యములను, మీ మొక్కుబడులను, అర్పణలను, మీ స్వేచ్ఛార్పణలను, పశువులలో, గొర్రెలలో, మేకలలో తొలిసూలి వాటిని తీసుకొని రావలెను అనే విషయాలు రాయబడతాయి. చదువుతారు ఒకసారి బిగ్గరగా 5వ వాక్యం. మీ దేవుడైన యెహోవా మీ సమస్త గోత్ర స్థానములలో తన నామమును స్థాపించుకొనుటకు అక్కడికే యాత్ర చేయుచుండవలెను. అక్కడికే మీ దహన బలులను, మీ బలులను, మీ దశమ భాగములను, మీ ప్రతిష్టాత్సవములుగా మీరు చేసే నైవేద్యములను, మీ మొక్కుబడులను, అర్పణలను, మీ స్వేచ్ఛార్పణలను పశువులలోను, గొర్రెల్లో కానీ మేకలలో కానీ తొలిచూలి పుట్టిన వాటిని తీసుకొని రావలెను. హల్లెలూయా. ఇప్పుడు వెతకండి, ఒక స్థలం ఉంది, ఆ స్థలానికి మీరు వెళ్ళాలి, అది ఎక్కడో మీరు కనుగొంటే చాలు అని చక్కగా తెలియజేశాడు తన సేవకుడైన మోషే ద్వారా. హల్లెలూయా. ఏదో ఆయన నుంచి గమనించండి. గమనిస్తూ మనం చూస్తే ఎక్కడుంది ఆ స్థలం అంటే మీరే చెప్పేస్తారు. ఎక్కడుంది? దేవునికి దహన బలులు ఇచ్చే స్థలం ఎక్కడుంది? ఏమండి, ఎక్కడుంది? యెరూషలేము అని చెప్పేస్తారు మీరు. మాట్లాడండి, ఎక్కడుందట? యెరూషలేము. కానీ ఇక్కడ ప్రభు చెప్పే ఈ స్థలము యెరూషలేము మందిరము కంటే ముందుగా నిర్మింపబడి ఉంది. స్తోత్రం. యెరూషలేము మందిరము కంటే ముందుగా నిర్మింపబడింది. మీకు ఎవరికైనా ఐడియా ఉందా? ఏమిటయ్యా మందిరం పేరు? ఎక్కడుంది అది? యెరూషలేము దేవాలయం కట్టక మునిపే కట్టించున్నాడు ఆయన. స్తోత్రం. యెరూషలేము దేవాలయం నిర్మాణ ముందే అక్కడ ఆరాధనలు జరుగుతున్నాయి. అక్కడ దేవుని నామాన్ని ఘనపరుస్తున్నాం. మన పితరులు ఆరాధిస్తూ ఉన్నారు అక్కడ. ఎవరు ఎక్కడ ఆ స్థలం అంటే చూడండి, ఒక అద్భుత మాట దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. చూడండి ఎక్కడ ఆ మాట అనేది మనం చూద్దాం. మొదటి సమూయేలు గ్రంథం, 1వ అధ్యాయము 3వ వాక్యాన్ని చదువుదాం. మొదటి సమూయేలు గ్రంథము 1వ అధ్యాయము 3వ వాక్యాన్ని మనం చదువుదాం. బాగా గమనిస్తే ఇతడు షిలోహునందున్న సైన్యములకు అధిపతియగు యెహోవాకు మొక్కుకునుటకు బలి అర్పించుటకు ఏటేట తన పట్టణమును విడిచి అచ్చటికి పోవుచుండెను. హల్లెలూయా. ఆ కాలమున ఏలియా యొక్క ఇద్దరు కుమారులు అని రాయబడి ఉంటుంది. ఆ కాలమున, స్తోత్రం. ఇప్పుడు దహన బలులు, స్తోత్ర బలులు, అలాగనే గొర్రెలు, మేకలు మీరు అర్పించే స్థలం ఒకటి ఉంది. ఆ స్థలం ఎక్కడుంది? పలానా దగ్గరుందని ఎత్తకండి అని చెప్తున్నాడు. మనందరికీ సుపరిచితమే. మోషే ద్వారా తన గుడారాన్ని, మందసపు గుడారాన్ని, మందిరాన్ని ఇశ్రాయేలుల 12 గోత్రాలకు మధ్యలో నిర్మించాడని మనందరికీ సుపరిచితమే. ఆమె. అయితే ఈ గుడారం నిర్మిస్తూ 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 దాని తర్వాత స్థాపించబడిన అద్భుతమైన దేవుని ఆరాధన మందిరం స్థలం ఉంది కదా అనే విషయం మనకు అర్థమైతే, యెరూషలేములో కట్టబడిన దేవాలయంకు మొదటి దేవాలయంగా పిలువబడుతున్న ఏమండి షిలోహో ప్రార్థనా మందిరము. స్తోత్రం. ఈ మందిరం కాడే మనం చూస్తే ఏమండి యెరోబాము ఆ విషయాలు కూడా మనకు అర్థమవుతాయి. ఆల్రెడీ యెరోబాముకు 10 గోత్రాలను దేవుడు సొలొమోను పరిపాలనలో నుంచి పంచి ఇచ్చేటప్పుడు ఒక ప్రవక్త వచ్చును అని రాయబడి ఉంటుంది. స్తోత్రం. ఒక ప్రవక్త వచ్చి తనకున్న కొత్త బట్ట 10 సీలికలు చీల్చి, ఈ 10 సీలికలు నీకిస్తున్నాను అనగా ఇశ్రాయేలులో 10 గోత్రాలు నీకు, 2 గోత్రాలు మరి సొలొమోను రాజు కుమారుడికి అని ఓ ప్రవచనాత్మపూర్వకంగా ఆ యెరోబాముతో మాట్లాడినట్లు మనం చూస్తాం. హల్లెలూయా. మరి ఇవన్నీ ఎప్పుడు జరిగాయి అంటే అప్పుడు ఆయన మళ్ళా తిరిగి ఆ షిలోహో ప్రార్థన మందిరానికి వెళ్ళినట్లుగా మనం చూస్తాం. హిస్టరీ ఇది. హల్లెలూయా. పెద్ద స్టోరీ అయినప్పటికీ కూడా ఈరోజు ఈ వార్షికోత్సవ కూడికలు ప్రభు తెలియజేస్తున్నాడు, ఆ సన్నిధిని మీరు కూడా వెతకండి. ఆమేన్. మనకు తెలుసు, ఆ హన్నమ్మ ప్రార్థన చేసినప్పుడు సమూయేలుని దేవుని మందిరంలో విడిచిపెట్టినప్పుడు ఆ ప్రాంతంలోట యెహోవా ప్రత్యక్షమగుట అరుదు అని రాయబడి ఉంటుంది. మీరు గమనించండి, అరుదు అని రాయబడిన ఆ సందర్భాన్ని మనం జ్ఞాపకం వాళ్ళు యాజకులు కాస్త బలహీనమైన యాజకత్వం చేసినారు. ఎవరు? ఏలీ కుమారులు. అందుకే దేవుని సన్నిధి తక్కువగా ప్రత్యక్షమవుతూ అయినప్పటికీ షాముయేలు అనబడిన ప్రవక్త ద్వారా ఇంకా బలముగా దేవుని సన్నిధి వచ్చినట్లు మనం చూస్తాం. ఇశ్రాయేలులందరికీ మేలు జరిగినట్టు, న్యాయం తీర్చినట్టు మనం చూస్తాం. హల్లెలూయా.
అయితే ఇప్పుడు ఈ స్థలం ఏంటయ్యా అంటే ఏం చెప్పదు మనం? షిలోహో ప్రార్థనా మందిరం. ఆమె ఆ రోజుల్లో షిలోహో ప్రార్థనా మందిరం. తర్వాత తన సేవకుడైన సొలొమోను ద్వారా దేవుడు యెరూషలేము ప్రార్థనా మందిరాన్ని కట్టించినట్లు మనందరికీ సుపరిచితమే. మరి ఈ మధ్యలో మందసం ఎక్కడుందయ్యా అని మనం చూస్తే, మందసం ఎక్కడుందయ్యా మనం చూస్తే గుడారములో నివాసం చేస్తున్నట్టుగా మనం చూస్తాం దేవుని మందసాన్ని. అయితే ఈరోజు మన దహన బలులన్నీ ఎక్కడ అర్పిస్తున్నామంటే ఆ రోజులో షిలోహో ప్రార్థనా మందిరము, తర్వాత లేదంటే మొదటిగా గుడారము దగ్గర, తర్వాత షిలోహో ప్రార్థనా మందిరము, తర్వాత యెరూషలేములో జరుగుతున్న ఏమండి దేవాలయం అనబడిన దేవుని యెరూషలేము అనబడిన దేవుని దేవాలయం. ఈరోజు ప్రతి గ్రామములో, ప్రతి పట్టణములో, ప్రతి జిల్లాలో దేవుడు తన సేవకులను ఏర్పరచుకొని షిలోహో, యెరూషలేం, అలాగే గుడారపు ప్రార్థనా మందిరం అంటూ ఇప్పుడు అనేకమైన దేవుని సన్నిధిని అనగా దేవుని మందిరాన్ని ఆరాధించుకోవడానికి ప్రజలకు సమీపంగా దేవుని సన్నిధి దేవుడు పంపించి ఉన్నాడు. చప్పట్లు కొడుతూ దేవుని స్తోత్రం చెప్పాలి గట్టిగా, హల్లెలూయా. మీరు ఎతకండి, ఏ గ్రామంలో అయినా చిన్న సేవకుని మొదలుకొని పెద్ద సేవకుని వరకు, పెద్ద మందిరం మొదలుకొని చిన్న మందిరం వరకు ప్రతి గ్రామంలో ఉంది, ప్రతి పట్టణంలో ఉంది, ప్రతి జిల్లాలో దేవుని సన్నిధిని ఎందుకు పంపించాడంటే ఆ రోజు మోషే ద్వారా అంటాడు, ఇశ్రాయేలుల మధ్యలో నా గుడారము, నేను నివాసము చెయ్యాలి వారి మధ్యలో. అంటే దేవుని మందిరం ఎక్కడైతే కట్టబడి ఉంటుందో అక్కడ సైన్యములకు అధిపతి యొక్క దేవాతి దేవుని తేజస్సును, సర్వలోక రక్షకుడు నజరేయుడని యేసు క్రీస్తు దేవుని మహిమ కృపయు, నిత్యము మనల్ని కాపాడి భద్రపరిచి నడిపిస్తున్న పరిశుద్ధాత్మ దేవుని అన్ని విన్న సావాసము కలిసి ఆ స్థలంలో నివాసము చేస్తాయి. ఆమేన్. ఆ నివాసము ద్వారా కుటుంబాలు, రోగాలు, సమస్యలు, అప్పులు, నిందలు, వ్యాధులు స్వస్థపరచబడుతూ వారు క్రీస్తేసు నామములో విడుదల పొందుతూ ఉంటారు. చప్పట్లు కొడుతూ గట్టిగా దేవుని స్తోత్రం చెప్దాం ఒకసారి, హల్లెలూయా. ఇప్పుడు ఆ మందిరంలోకి ఏటేటా పోతున్నారట వాళ్ళు. ఆ రోజులు వాళ్ళు ఏటేటా పోవడానికి కారణం ఏంటి? ఆ మందిరం స్థాపించబడిన దినము అని మనం అనుకున్నాం, దేవుని వాక్యం కాబట్టి అనుకుందాం వద్దా? అనుకోవటమే తప్పేమైంది? ఒకవేళ ఆ ఏటేటా జరుపుతున్నట్టు ఇప్పుడు మనం ఒక మాట చూస్తాం చూడండి, లూకా సువార్త 2:41 చదవండి. ఇప్పుడు షిలోహో మందిరంలో కూడా ఏటేటా ఈ ఆరాధనలు జరపకపోవటం కారణం ఏం లేదు, జరుపుతూ వచ్చినట్లు మనం చూస్తాం. చూడండి ఆ మాట, లూకా సువార్త 2వ అధ్యాయం 41వ వాక్యం.
చూడండి, పస్కా పండుగప్పుడు అనగా యేసయ్య తల్లిదండ్రులు మరియమ్మ యోసేపులు ఏం చేస్తున్నారట? ఏటేట అనే పదం లేదమ్మా అక్కడ, చదివితే కదా. ఏటేటా యెరూషలేమునకు వెళుతున్న పస్కా పండుగ. చెప్పండి, ఆ రోజులు ఏం జరుగుతున్నారంట? పస్కా పండుగ జరుగుతుంది. యూదుల దినాల్లో పస్కా పండుగ జరుగుతుంది. ఏటేటా వెళ్తున్నారు. అదే విధముగా హన్నా, ఏమండి, హన్నా మరి ఆమె సహోదరి, మరి వాళ్ళిద్దరికీ యజమానుడిగా ఉన్న మరి ఏమండి ఆయన కూడా ఆ ప్రాంతానికి తీసుకొని వెళుతున్నట్లుగా మనం చూస్తాం. ఇది ఏటేటా షిలోహో ప్రార్థనా మందిరానికి వాళ్ళు వెళ్ళినట్లుగా మనం చూస్తాం. హల్లెలూయా. ఈ షిలోహో ప్రార్థనా మందిరంలోనికి ఏమండి ఎలీమెలెకుగా ఏమండి వెళ్ళినట్లుగా మనం చూస్తాం. మరి వీళ్ళు ఎందుకు వెళ్తున్నారు ఏటేటా అంటే దేవునికి దహన బలులు అర్పిస్తున్నారు, యథార్థ కానుకలు తీసుకెళ్తున్నారు, అర్పణలు తీసుకెళ్తున్నారు, నైవేద్యాలు తీసుకెళ్తున్నారు. ఇవన్నీ ఎక్కడ జరిపిస్తున్నారంటే దేవుని మందిరములో, అనగా షిలోహ ప్రార్థన మందిరములో జరిపిస్తున్నారు. ఇప్పుడు ఆ ఆనవాయితీ పూర్వకంగా మన పితరులు ఒక్కొక్క సంవత్సరం ఆ ఏళ్ళు దాటే కొద్ది, ఒక్కొక్క తరం దాటే కొలది అది కంటిన్యూగా తీసుకొస్తూ వచ్చారు. ఆమె అదే విధముగా మరి యెరూషలేములో కూడా ఏటేటా పస్కా పండుగ జరుగుతూ ఉంది. అదే పండుగను మనం జ్ఞాపకం చేసుకుంటే ఈరోజు కూడా తన దేవుని ఆ రోజులు ఒకే మందిరం, షిలోహ ప్రార్థనా మందిరం, తర్వాత యెరూషలేం ప్రార్థనా మందిరం, తర్వాత కాలానికి ఇప్పుడు రకరకాల దేవుని పేర్లతో అనేక మందిరాలను దేవుడు విస్తరింపజేశాడు. అందరూ అనుగుణంగా, అందరికీ అనుకూలంగా. మనం ఒక మాట అంటుంటాం కదా, ఏదన్నా షాపు వెళ్ళినప్పుడు ఏమంటామంటే హోల్సేల్ రేటుకి అన్నీ అమ్ముతారు అని. హోల్సేల్ రేటు కంటే కాస్త తగ్గించి అన్ని సామాన్లు సిద్ధంగా పెట్టుకొని అమ్ముతారని. అలాగనే దేవుని సన్నిధి అందరికీ అనుకూలంగా ఉండడానికి, అందరూ ఆరాధించడానికి, కులమత భేదము లేకుండా, తారతమ్యం లేకుండా, గొప్పవాడు పేదవాడని భేదం లేకుండా అందరూ దేవుని వాక్యాన్ని వినాలి, అందరూ రక్షింపబడాలి, నిత్య రాజ్య వారసులుగా పరలోక రాజ్యానికి ఎత్తబడటానికి, క్రీస్తు రక్తం చేత కడగబడడానికి దేవుని గొప్ప ప్రణాళిక అది. చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రం చెప్పాలి. అందుకే ఈ రోజుల్లో చిన్న గ్రామంలో, పెద్ద గ్రామంలో చిన్న మందిరం ఉంది, పెద్ద మందిరం ఉంది. దేవుణ్ణి స్తుతించాలి, దేవుణ్ణి తెలుసుకోవాలి, దేవుణ్ణి ఆరాధించాలి. ఆమేన్.
కలిగిన మా తండ్రి, నీకు వందనాలు నాయన. ఈ Jesus Aashirwad Ministry వార్షికోత్సవ పండుగ దినాన నాయన, దైవ సేవకులను నిలబెట్టి శ్రేష్టమైన వాక్కులు ఆ దినమున తండ్రి ఇశ్రాయేలు ప్రజల్లో దేవుని సన్నిధి ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడా, అయా మీరు నా తండ్రి ప్రత్యక్షపు గుడారము నిర్మించి ఆ కాలమందు ప్రభా మీరు జరిగించినటి అయా అదిగో పండుగల మహోత్సవాన్ని బట్టి కూడా నీకు స్తోత్రం. ఈ దినమున ప్రభా షిలోహోను మందిరములో ప్రభా వాళ్ళు వేటాట వెళ్ళి ప్రభా దహన బలులు అర్పించినట్లుగా నాయన ఈ వార్షికోత్సవ పండుగ దినాన పరిశుద్ధాత్మదేవ మేము కూడా నా తండ్రి నీ సన్నిధి ఆవరములో ప్రభా సంతోషముగా ఆనందకరముగా నా తండ్రి ఇదో తండ్రి కృప దొరుకును అని మీరు సెలవిచ్చారు ప్రభా. అట్టి కృపలకు పాత్రులమై మేము ప్రభా అట్టి ఆశీర్వాదాలతో నాయన ఆ షిలోహ మందిరములో వాళ్ళు సంతోషించినట్లు కూడా ఈ వార్షికోత్సవ పండుగ దినాన మేమందరము కూడా సంతోషము అయ్యా ఆనందము మేము కూడా ప్రభా పంచుకునే భాగ్యాన్ని మాకు ఇచ్చినందుకై నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. వాక్యము వింటున్న ప్రతి వారి హృదయములో ఈ వాక్యమును ఫలింపచేయమని వాక్యము అందించినట్టు దైవ సేవకుల్ని గో తండ్రి నాయన మరి శ్రేష్టమైన వాక్కులు నింపినందుకై కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్.